Good morning to one and all. మొదటిసారిగా do or die channel visit చేసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఇంకేమైనా ప్రశ్నలపైన సందేహాలుంటే డెఫినెట్లీ కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే మొత్తం ఏడు ప్రశ్నలు వివాదాస్పద ప్రశ్నలుగా చెప్పుకోవచ్చు. ఈ ఏడు ప్రశ్నలు మాత్రమే కాకుండా ఇంకా కూడా కొన్ని ఉంటే ఉండొచ్చేమో, కానీ బట్ నాకు అవగాహన ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్, నాకు అవగాహన ఉన్నటువంటి science and technology, Telangana movement, Indian polity విషయంలో మాత్రం మీకు ఈ వివాదాస్పద ప్రశ్నలు ఏవో మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. డెఫినెట్లీ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మిగతా గ్రూప్లో షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన do or die channel అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకోండి. సో మొదటి ప్రశ్న కనిపిస్తుంది, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో రెండు వేల ఇరవై ఒకటిలో కొత్తగా సభ్యత్వం పొందిన దేశం ఏది అని కనిపిస్తుంది. ఇది తెలుగులో వేరుంది ప్రశ్న, ఇంగ్లీష్లో వేరుంది. Fourth new member of the New Development Bank అనేమో ఇంగ్లీష్లో అడిగిర్రు, తెలుగులోనేమో కొత్తగా రెండు వేల ఇరవై ఒకటిలో సభ్యత్వం పొందిన దేశం ఏదని అడిగారు. సో తెలుగు వాటికేమో బంగ్లాదేశ్ అవుతుంది, ఇంగ్లీష్ ప్రశ్నకేమో ఈజిప్ట్ అవుతుంది. సో ఇది తెలుగు అభ్యర్థులకు నష్టపరిచేటటువంటి ఒక ప్రశ్న. మరి టిఎస్ టిఎస్ఎల్ పిఆర్బి ఏం చేస్తుందో ఆలో వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో మరో ప్రశ్న కనిపిస్తుంది, హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితి స్థాపకుడు ఎవరని. యాక్చువల్గా ఇది తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా అడగాల్సినటువంటి ప్రశ్న ఏంటంటే హైదరాబాద్ హితరక్షణ సమితి స్థాపకుడు ఎవరు అని అడగాలి. రీజనల్ లాంగ్వేజ్లో ఉన్నటువంటి పదాన్ని, ఆ రీజనల్ లాంగ్వేజ్లో ఉన్నటువంటి పదాన్ని యాజ్టీజ్గా హైదరాబాద్ హితరక్షణ సమితి అని ఇంగ్లీష్లో కూడా రావాల్సిన పదాన్ని దాన్ని ట్రాన్స్లేట్ చేసి హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితి అని అడగడం జరిగింది. సో ఇది చించోలి ఎమ్మెల్యే జి రామాచారి నాడు హైదరాబాద్ హితరక్షణ సమితి పేరిట హైదరాబాద్ లోకల్ ముల్కీలకు సంబంధించినటువంటి అవకాశాల నిమిత్తం స్థాపించినటువంటి సంస్థ. సో ఇది కూడా వివాదాస్పద ప్రశ్నగా చెప్పుకోవచ్చు. అసలు హైదరాబాద్ హితరక్షణ సమితి ఉంటుంది కానీ ప్రొటెక్షన్ సమితి అనేది ఉండదు ఎక్కడ కూడా. సో ఈ విషయంలో టీఎస్ఎల్ పిఆర్బి ఏం నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇంకా మరొక ప్రశ్న కనిపిస్తుంది, మూడవ ప్రశ్న, కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్లో నాన్ లోకల్స్ యొక్క అక్రమ నియామక విషయాన్ని మొట మొట్టమొదటిసారిగా పబ్లిక్లోకి తెచ్చినటువంటి వ్యక్తి ఎవరన్నప్పుడు ఇది అడప సత్యనారాయణ, దేవనవల్లి సత్యనారాయణ సార్ యొక్క పుస్తకం నుంచి డైరెక్ట్గా ఉన్నటువంటి ప్రశ్న. శ్రీరామదాస్ అని ఉన్నప్పటికీ కూడా ఇంకా మిగతా ప్రామాణిక పుస్తకాలు తెలుగు అకాడమీకి సంబంధించి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పుస్తకంలో ఆనబత్తుల రవీంద్రనాథ్ అని పర్టికులర్గా ఇవ్వడం జరిగింది. పక్కన డిస్ప్లేలో ప్లే అవుతుంది చూడొచ్చు. ఇక అంతేకాకుండా కొంతమంది ప్రైవేట్ ఆథర్స్ సంబంధించినటువంటి వాటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఇంకా జలమండలి చైర్మన్గా కొనసాగుతున్నటువంటి వి ప్రకాష్ సార్ పుస్తకంలో కూడా కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ అన్నప్పుడు పర్టికులర్గా జనవరి పది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రోజు పోటు కృష్ణమూర్తి దీక్ష ద్వారా వెలుగులోకి వచ్చినట్టుగా రాయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు పక్కన క్లిప్పింగ్ల ద్వారా అర్థమవుతుంది. సో ఇది కూడా ఖచ్చితంగా డిలేట్కు అవకాశం ఉన్నటువంటి మొదటి ప్రశ్నగా చెప్పుకోవచ్చు. సో ఇవ్వబడినటువంటి వివాదాస్పద నాలుగవ ప్రశ్న, what is the impact of climate change on troposphere? Troposphere మీద వాతావరణ మార్పు యొక్క ప్రభావం ఏమిటి అనే ప్రశ్న కనిపిస్తున్నప్పటికీ కూడా ఆప్షన్ ఫోర్ని పరిశీలిస్తే ఇంగ్లీష్లో temperature decrease throughout the earth అని, భూమి మొత్తం మీద ఉష్ణోగ్రత పెరుగుదల అని, decrease the throughout the earth అంటే అక్కడేమో ఫోర్త్ ఆప్షన్లోనేమో తగ్గుదల అని ఇంగ్లీష్లో ఇచ్చి ఆ తెలుగులో మాత్రం పెరుగుదల అనే ఆప్షన్ ఇవ్వడం వల్ల ఇది తెలుగు అభ్యర్థులు నష్టపోవడానికి అవకాశం ఉన్నటువంటి మరో ప్రశ్నగా చెప్పుకోవచ్చు. దీనిని కూడా మీరు ఆబ్జెక్షన్లో ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. నాలుగవ వివాదాస్పద ప్రశ్న. ఇక ఐదవ వివాదాస్పద ప్రశ్న, అందరూ గుర్తించదగినటువంటి ప్రశ్న, శ్రీకృష్ణ కమిటీ తన రిపోర్ట్ని ప్రక ఎప్పుడు సమర్పించింది అన్నప్పుడు రెండు వేల పది సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటిన. కానీ రెండు వేల పది సంవత్సరం ఫిబ్రవరి మూడు ఏదైతే వెయ్యబడ్డటువంటి డేట్ ఉందో అది మాత్రమే ఇచ్చిర్రు. ఇక ఎక్కడ కూడా రెండు వేల పది డిసెంబర్ ముప్పై ఒకటి ఇవ్వలే. కాబట్టి ఇది అందరికీ తెలిసినటువంటి ప్రశ్నే, అందరికీ రేపు మార్కు ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న. మరొక వివాదాస్పద ప్రశ్న కనిపిస్తుంది. ఇచ్చినటువంటి కాలక్రమాన్ని అమర్చండి అన్నప్పుడు తెలంగాణ విద్రోహ దినం అనేది కొంత వివాదాస్పదమైనటువంటి ఆప్షన్గా చెప్పుకోవచ్చు. తెలంగాణ విద్రోహ దినమా, విమోచన దినమా, విలీన దినమా అనేది ఆ ఓరియంటేషన్లో అడిగితే ఖచ్చితంగా మూడు ఆన్సర్ అవుతుంది. కానీ మలిదశ తెలంగాణ ఉద్యమంలో రెండు వేల పదిలో తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఏదైతే ఉందో అది ఏర్పడిన తర్వాత తెలంగాణ విద్రోహ దినం అనేది పాటించడం జరిగింది. ఆ గతంలో కూడా ఒకటి రెండు సందర్భాల్లో సంపూర్ణ తెలంగాణ ప్రజా సమితి కూడా ఈ నవంబర్ ఒకటిని తెలంగాణ విద్రోహ దినంగా పాటించినటువంటి సందర్భం కనిపిస్తుంది. బట్ ఇది తెలంగాణ విద్రోహ దినం పాటించినటువంటి రోజు అనుకున్నప్పుడు చాలా సందర్భాల్లో ఉంటుంది కాబట్టి ఈ తరహా ప్రశ్నలు ఇవ్వకుండా ఉంటే బాగుండేది. కొంత ఎగ్జామినేషన్లో టైం టేకింగ్ ప్రశ్నలు అభ్యర్థి తికమకకు గురి కావడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న. ఒకవేళ ఆబ్జెక్షన్లో మీరు మీ యొక్క ఒపీనియన్ రెండు వేల పది నవంబర్ ఒకటి చెప్తే చెప్పడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న. మరొక ప్రశ్న, లాస్ట్ ప్రశ్న, ఏడవ ప్రశ్న, పార్టీల మధ్యన పోటీని అర్థం చేసుకునే అధ్యయనంలో ప్రస్తుతం భారతదేశంలో ఏ రూపం నడుస్తుంది? భారతదేశంలో కేంద్రంలోనా రాష్ట్రంలోనా అని ప్రశ్నలో క్లారిటీ ఉండాల్సింది. సో అలా కూడా జనరల్గా భారత రాజకీయ వ్యవస్థకు సంబంధించినటువంటి సిస్టమ్ అనేది బహుళ పార్టీ వ్యవస్థ. సో కానీ ఇక్కడ ప్రస్తుతం భారతదేశంలో ఏ రూపంలో నడుస్తుంది అని అడిగినప్పుడు అది రాష్ట్రంలోనా కేంద్రంలోనా అని కూడా అడగాల్సినటువంటి ప్రశ్న. బట్ ప్రశ్నలో క్లారిటీ కూడా లోపించింది. ఎప్పుడు కూడా ప్రశ్న అనేది టెక్నికల్ ఓరియంటేషన్లో ఆలోచించడానికి అవకాశం ఉండాలి. ఎక్కువగా దీన్ని ఆలోచిస్తున్నప్పుడు ఏకపార్టీ ఆధిక్యత అనేది మనకు అర్థమవుతున్నప్పటికీ కూడా ఆరవ లోక్సభ కాలం నుంచి ఆరవ లోక్సభ కాలం నుంచి సంకీర్ణ ప్రభుత్వాలే నడుస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఎన్డీఏ ప్రభుత్వం అంటాం కాబట్టి దాన్ని టెక్నికల్గా చూసినప్పుడు ఏకపార్టీ ఆధిక్యత అని అనడానికి లేదు. కాకపోతే ఇక్కడ బెటర్గా ఆన్సర్ చూజ్ చేయాలనుకున్నప్పుడు మాత్రమే ఏకపార్టీ ఆధిక్యత అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఈ తరహా ప్రశ్న అడగడం అభ్యర్థిని గందరగోళానికి గురి చేసేటటువంటి పరిస్థితి తప్ప వేరే ఉద్దేశం ఏం కాదు. సో దీనిని నైతికంగానైనా అర్థం చేసుకోవచ్చు, టెక్నికల్గానైనా అర్థం చేసుకోవచ్చు. నైతికంగా అర్థం చేసుకున్నప్పుడు ఏకపార్టీ ఆధిక్యతగా, టెక్నికల్గా అర్థం సాంకేతిక కోణంలో అర్థం చేసుకున్నప్పుడు బహుళ పార్టీల పోటీగా చెప్పడం జరుగుతుంది. సో అంతిమంగా ఏం ఆన్సర్ ఇస్తుందనేది చూడాలి. వన్ ఆన్సర్ ఇస్తే మిగతా మూడు ఆన్సర్లు కావు. ఒకవేళ ఫోర్ ఆన్సర్ ఇస్తే త్రీ మరియు ఫోర్ కూడా అవుతుంది, త్రీ మరియు ఫోర్ కూడా అవుతుంది. ఒకవేళ త్రీ ఆన్సరు ఇస్తే టూ మరియు త్రీ కూడా అవుతుంది. సో మొత్తానికైతే ఇంటర్లింకింగ్గా ఆప్షన్స్ ఉన్నాయి. సో అంతిమంగా నైతిక కోణంలో ఆలోచించినప్పుడు ఏకపార్టీ ఆధిక్యత, సాంకేతిక కోణంలో ఆలోచించినప్పుడు బహుళ పార్టీల పోటీగా చెప్పుకోవచ్చు. ఇది ఈ రోజుకు సంబంధించిన మా do or die channel నుంచి ఇన్ఫర్మేటివ్ వీడియో. మీకు ఏం కావాలో, ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ మా నుంచి కావాలని కోరుకుంటారో మీకు ఉన్నటువంటి డౌట్స్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మా యొక్క ఈ ఇన్ఫర్మేషన్, ఈ శ్రమకి ఒక చిన్న లైక్, ఒక చిన్న కామెంట్ ద్వారా మీ ఒపీనియన్ తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much. మరొక వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం.
Failure hard work హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు కష్టపడండి, మీకు ఫెయిల్యూర్ అనేది రాదు. ఏ అంశమైనా కావచ్చు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు వెనుదిరిగి ఆలోచించే ప్రసక్తి చేయకండి. డెఫినెట్లీ ఏదో రోజు మీరు పడేటటువంటి శ్రమకి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. Keep watching Do or Die channel. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది.
ఫ్రీ
ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సు దానికి మీరు ఇంత కాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.